కై విరోధి ఇది కై విరోధి हाँ कई विरोधी है कई गई तुम्हें यहाँ घर के लिए गाजी लो, घर के लिए आजी लो, घर के लिए आजी लो, चलो घर के लिए चलो. కాదయ్యా, ఎవరు మా ఫోన్ ఎందుకు వచ్చారమ్మా మీరంతా? ఎవరు వచ్చారమ్మా మీరు?
వేస్తామంటే కదా వచ్చింది.
బియ్యం ఎందుకు మా ఇళ్ళ కాడికి వస్తానులే?
ఎవరు రామని రామనే స్టోర్ పెట్టింది.
ఎందుకు రాదు? ఎందుకు రాదు? స్టార్ట్ చేయి. ముసలోళ్ళు రావాలా? ఏ ఇది ఆర్డర్ ఇది
వేస్తున్నామంటే అంటే ప్రభుత్వం మారింది కాబట్టి మారింది అని మనం వస్తున్నాం.
మా ఇళ్ళ ఏ ఇబ్బంది ఏం ఏం అంత ముసలోళ్ళు వాళ్ళు చూపి ఆడ చూపి అంత ముసలోళ్ళు వచ్చి తీసుకుంటారు బియ్యము. ఓకే ఆగమ్మా బాబు, ఏం కాదులే, घर के डालो क्या होता नहीं. क्या बात करता है? इधर इधर.
वो बड़े आदमी डाला तो लाइन में बैठा,
हाँ बोल, हाँ बोल, हाँ बोल. तीन होती है, क्या बोलता है कि बोल.
वो बड़े आदमी चल सकते नहीं, जान अच्छा नहीं.
बोलो तुम बोलो. हाँ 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 बोल, हाँ बोल, हाँ बोल.
उन्हें डाल को भेजो गई हो, हमें अच्छा में थोड़ा थी, हमें अच्छा में थोड़ा थी गई हो.
हाँ
बड़े आदमी हंदे कौन हंदे लाइन में आ बना जाता नो वो बड़े आया सुना
हाँ. ఎవరమ్మా వీళ్ళు వచ్చి బియ్యం తీసుకొని పోవాలా?
ఏం చేస్తాము, ఏం చెప్పగలరు?
उन्होंने बैठ सकती वहाँ हो वहाँ
బియ్యం తీసుకొని పోవాలా చెప్పు.
ప్రభుత్వానికి ఉండాలా తెలివి,
కాదు, ఈమె వచ్చి స్టోర్ దగ్గర బియ్యం రెండు మూడు గంటల నుండి తీసుకోపోవాలా?
ప్రభుత్వానికి ఉండాలా.
నాకు
ఏమ్మా నువ్వు ఎన్ని గంటలకు వచ్చినావు? అవునమ్మా, ఇంతమంది ఇక్కడ ఏం అవసరము? ఏం మీకేమో గవర్నమెంట్ ఆర్డర్ ఉందా? మిషన్ చెప్తాంటే ఏం అర్థం కావడంలా?
అందరి కోసం నా అప్ప చెప్పేది, అందరి కోసం చెప్తున్నాడు ఆయన. गवर्नमेंट को ये बोलिंग को मानने आदमी गवर्नमेंट को बोलिंग
చూడు, ఇట్లాంటి వాళ్ళు వచ్చి పొద్దున్న రెండు గంటలు మూడు గంటల నుంచి వచ్చి వీళ్ళు ఇక్కడ ఆగి బియ్యం మోసుకొని పోవాలంట. ఇంత ముసలోళ్ళు, మీ గవర్నమెంట్ ఆర్డర్ ఉందా వీళ్ళకు స్టోర్ల దగ్గర పంచనీకి?
हमें हाथ से खड़ो आते नहीं क्या, हमारे मुंडा मुफ्त है ना। दस बजे से खड़े हैं।
కైగా కట్టి తుమే ఏం చేస్తున్నావు సార్ నువ్వు? ఏం చేస్తున్నావు? నీకు ఆర్డర్ ఉందా? నీకు గవర్నమెంట్ ఆర్డర్ ఉందా? నీకు ఎవరైనా అధికారులు చెప్పినారా? ఎంత వేస్తావయ్యా నువ్వు?
అందుకే వీళ్ళకి పంపిస్తున్నాను.
ఏ పంపించే నేను వచ్చిన తర్వాత కాదు.
ముందే చెప్పాము, చెప్పినాము, మళ్ళీ వెళ్ళిపోండి అని ముందే చెప్పినాము.
ఓలే సార్.
అది కాదు, నువ్వు ఏం చేస్తున్నావు ఇక్కడ?
కైగా క్యా పైసా హై?
చూడు, పేషెంట్లు చూపి వీళ్ళు వచ్చి నిలబడి చేసుకోవాలంట. ఏ ఎంఆర్ఓ చెప్పలే, ఏ అధికారి చెప్పలే వీళ్ళకు స్టోర్లో వేయమని చెప్పి. స్టోర్లో వేయడానికి ఏమవసరం ఉంది? బండ్లు ఉన్నాయి, రేషన్ బండ్లు, ఇంకా తీలే రేషన్ బండ్లు. అలాంటప్పుడు తీయాల్సిన అవసరం ఏముంది వీళ్ళకు? ముసలోళ్ళకు, పెద్దోళ్ళకు. చూడు ఆయన వయసు చూడు, చూడు ఆయన వయసు చూడు. ఆయన ఎన్ని గంటలు వచ్చాడు ఇక్కడ కూర్చొని వచ్చినప్పుడు బియ్యం ఆయన తీసుకోపోగలుగుతాడా?
ఈయన బియ్యం తీసుకొని ఈయన బియ్యం మోసుకొని పోతాడా ఇంటికి?
ప్రభుత్వం ఇచ్చినప్పుడు వీళ్ళకేమో ఈయనకి.
ఇక్కడ నుంచి మోసుకొని పోతాడా? ఇప్పుడు వచ్చి అడుగుతున్నాం కాబట్టి.
సరే, గవర్నమెంట్ ఆర్డర్ వచ్చింది, లేదంటే ఎంఆర్ఓ గారు చెప్పినారు, లేదంటే డీడీ చెప్పింటే నువ్వు చేసుకో, స్టోర్ దగ్గర పంచుకుంటావు, ఎక్కడైనా పంచుకోండి.
ఆయన ఎవరు? జహీర్ అంట, జహీరు ఎవరు ఆయన?
నీకు అధికారికంగా అఫీషియల్ గా ఉంది. ఏమని? వాహనాల్లో పంచండి అని చెప్పి, డోర్ టు డోర్ డెలివరీ అని చెప్పి ఇష్టం వచ్చినట్టు పంచుకుంటా పోతే
సీనియర్ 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 అసిస్టెంట్ జహీరు. హల్కా హల్కా హల్కా.
మీరు ఇట్లా చేసేటప్పుడు కంప్లైంట్ రాకుండా చూసుకోవాలా?
డీటీ గారికి చెప్పాను,
అంటున్నారు
చెప్తే ఆయన ఏమంటున్నాడు, మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసినాడు.
అది కాదు సార్ చెప్పేది, నువ్వు నువ్వు ఇట్లా చేసుకుంటాను నాకు నిన్ననే తెలిసింది. అయినా ఒక అవకాశం ఇచ్చాం, ఏముంది లే చేసుకుంటారు, ఇబ్బంది లేకుండా అని చెప్పి.
ఫోటోకు బోలమా నా
यहाँ से खड़े देख देख को डालती ही चावल लेना सभी हम ना सभी डालते नहीं है।
నాకు నిన్న నుంచి ఈ రోజు వరకు పది పదిహేను సార్లు వచ్చినాయి, ఫోన్లు చేస్తున్నారు.
वो सब ऐसा हमको देख लेगा अलग अलग देख लेगा बच्चा में स्कूल छोड़ गा कामा देख लेगा बच्चे गरीब आदमी हती है साले हती नहीं साले हती घंटे में थोड़े तो कैसा तुम्हें क्या तो देती पैसा इधर का नहीं ना क्या तो देती क्या?
పది పదిహేను మంది కంప్లైంట్ చేశారు. అయినా ఉన్నీళ్ళు వేస్తాను నేను. ఇంత ఇబ్బంది ఉంటే
వాళ్ళు రిజైన్ చేశారని చెప్పి ఊరికి ఒక మాట నువ్వు చెప్పి సర్ది పెడితే సరిపోతాయా ఆయన?
బండి ఈరోజు వస్తాది, మధ్యాహ్నం నుంచి వస్తాది, మీకు చెప్పినానా లేదా?
ఏమైంది? ఉండు ఉండు ఉండు, ఏమైంది సార్?
ఆయన బండి
ఎవరు వెహికల్ ఎవరు ఇక్కడ?
భాష భాష
భాష భాష భాష భాష వచ్చేసి ఏం కాలే.
భాష ఏమైంది? భాష భాషకి ఏమైంది?
ఆయన మామూలుగా నేను అడిగినప్పుడు రిజైన్ చేసిన అని చెప్పినాడు.
ఎందుకు చేస్తాను రిజైన్?
అది ఏమో తెలియదు.
రిజైన్ చేశారు.
ఆ ఎంఆర్ ఆఫీస్లో పోయి నేను
అది చేసి కాగితం చూపి అంటే మా డ్యూటీ మళ్ళా.
సరే, రిజైన్ చేస్తే ఆ బండి తీసుకురా, నేను తోలుతానే.
చేసినా అని విషయం చెప్పినాడు.
రిజైన్ చేశాను కదా, పర్వాలేదు పంపిస్తారా?
నేను ఆ విషయము మా పై ఆఫీసర్ గారికి చెప్పినా.
Please subscribe dot news.